మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి ఈటల రాజేందర్ కు మద్దతుగా ఫారెన్ టు ఇంప్రూవ్ థింగ్స్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి ఈటల రాజేందర్ కు మద్దతుగా ఫారెన్ టు ఇంప్రూవ్ థింగ్స్ ఆధ్వర్యంలో కాప్రా సర్కిల్ పరిధిలోని ఏస్ట్రోనగర్ కెనరా గ్రౌండ్ హోటల్లో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లోక్ సత్తా పార్టీ వ్యవస్థాపకులు మాజీ ఎమ్మెల్యే జయప్రకాష్ నారాయణ్, బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఏవీఎస్ఎస్ ప్రభాకర్, ఈటల రాజేందర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా మాట్లాడుతూ ప్రపంచంలోనే అద్భుత శక్తిగా ఎదుగుతున్న భారతదేశం కోసం మేక్ ఇన్ ఇండియా, సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదంతో భారత్ను అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్తున్న ప్రధాని నరేంద్ర మోడీని మూడోసారి ప్రధానమంత్రి చేయాలని కోరారు. చంద్రయాన్ త్రీ చేపట్టి విజయం సాధించారని కొనియాడారు. ఐదు వందల సంవత్సరాల తరువాత అయోధ్యలో రామమందిర్ నిర్మించి బాలరాముని ప్రతిష్టాపించారని తెలిపారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరూ నరేంద్ర మోడీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. అందరూ గొప్పగా పనిచేసి అటు మోదీని ఇటు నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థికి కృషి చేస్తానని తెలిపారు.
And economics is only one unit. Now India is almost in the direction with all the digital English language and importance of local language. The way I look at it is nobody in this world can stop India, including internally.
జనరల్గా ఒక కార్పొరేటర్ గెలిచినప్పుడు, ఒక ఎమ్మెల్యే గెలిస్తారు, ఒక ఎంపీ గెలిస్తారు, గవర్నమెంట్ వస్తే వెంటనే యాంటీ ఇన్కంబెన్సీ, వెంటనే వ్యతిరేకత వస్తూ ఉంటుంది. ఐదేళ్లకు చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడే నేను కార్లో వస్తుంటే ఒక పాట చూసిన. ఏ పాట రేవంత్ రెడ్డి గారికి అయితే గొప్పగా మైలేజ్ ఇచ్చిందో గదే టోన్లో మళ్ళీ పాట వచ్చింది. ఇప్పుడు నాలుగు నెలలు అవుతుందన్నా ఏమైందన్నా అని పాట వచ్చింది. ప్రజల ప్రాణాలకు కానీ, ప్రజల ఆస్తులకు కానీ, ప్రజాస్వామ్య వ్యవస్థ కానీ పణంగా పెట్టేటువంటి ప్రయత్నం ఎక్కడ జరగలేదు, ఎక్కడ జరగలేదు. రాజీ పడలే, స్టప్ అని నో అనేది అంటున్నాడు. అంతకుముందు ఏ ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నారో, ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారో జైల్లో పోయిన చరిత్ర చూశాను. కానీ ఇక్కడ పదేళ్లలో ఫస్ట్ ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడ కింద మచ్చలేదు. భారతదేశం లాంటి దేశంలో ప్రజలందరూ కూడా ఏ కరప్షన్ ఉండదాతి తినరాతి అనేటువంటి ఈ దేశంలో ఒక దెబ్బకే సిస్టమ్ మారిపోయింది. వ్యక్తులు శక్తిగా మలిచేటువంటి శక్తులను వ్యక్తులు అవుతారు కొంతమంది కొన్నిసార్లు.
మోడీ గారు నాకు తెలిసి ఇంత అనుభవం ఉన్నటువంటి పార్టీకి, ఇంత చరిత్ర కలిగిన పార్టీకి, దట్టు గుజరాత్ కేంద్ర బిందువు ఉన్న పార్టీకి ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యి ముఖ్యమంత్రి అయిపోయాడు. అదొక చరిత్ర. ఇక్కడ హేమాయమీలు ఉన్నటువంటి రాష్ట్రంలో ఎమ్మెల్యే కావడం అంత ఈజీ కాదు. ఆవిడ ఆవిడే వరుస పెట్టి మూడు సార్లు అయింది. సరే, మధ్యలో భారతీయ జనతా పార్టీ వారి సేవలు దేశానికి ఉపయోగపడాలని చెప్పి తీసుకొస్తే వచ్చింది, కానీ మూడోసారి అయింది. తర్వాత ఎన్నడూ పార్లమెంట్లో అడుగుపెట్టని వ్యక్తి టక్కన పార్లమెంట్కి వచ్చి ప్రధానమంత్రి అయిపోయాడు. ఆవిడ ఒక ఆవిడ ఆవిడే రెండు వందల డెబ్బై మూడు సీట్లతో అయింది. భారతీయ జనతా పార్టీ ఎలో మళ్ళీ నైన్టీన్లో ఎన్నికలు పోతే ఎక్కడ అలవి కాని హామీలు ఇవ్వకుండా ఎక్కడ ఇవాళ మళ్ళీ నాకు మీరు మార్కులు వేయండి అని చెప్పి అప్పీల్ చేస్తే మూడు వందల మూడు సీట్లు ఇచ్చి మోడీ గారు మీరే మా ప్రధానమంత్రి, మీ చేతుల్లోనే ఈ దేశం మేము క్షేమంగా ఉంటామని చెప్పి ఆశీర్వదించింది ఈ దేశం టూ థౌజండ్ నైన్టీన్లో త్రీ త్రీ నైన్టీన్లో. ఇవాళ మనం అంటాం సముద్ర గర్భంలో పుట్టిన కెరటం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.